Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, కొడాలి నాని గుట్టంతా ఇప్పుడు రట్టయిపోయింది. సినిమా కట్టుకథలతోటి జగనన్న కాలనీలో మట్టి పోయటం అనే పేరుతోటి వంద కోట్ల రూపాయలు స్కామ్ చేసిన విధానం మొత్తం ఇప్పుడు బయటకు వస్తుంటే ఆశ్చర్యపోవటం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల వంతైపోయింది. నిజంగానే ఇలా కూడా కొన్ని కథనాలు చెప్పి ఈ యువతను మొత్తాన్ని మోసం చేసి మభ్యపెట్టి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు సైతం వాడుకుని వాళ్ళని IT కేసుల్లోనూ ఇతరత్ర కేసుల్లోనూ ఇరికించే ప్రయత్నాలు చేస్తూ దాన్ని ఎలాగోలా తప్పించండి బాబోయ్ అని వాళ్ళ దగ్గరికి ఈ యువకులు మొత్తం వెళ్తే, మీరు చచ్చిపోయినట్టుగా డెత్ సర్టిఫికేట్ పుట్టించేస్తాను, మీరు ఈ సునాయాసంగా తప్పించుకోవచ్చు ఈ కేసుల్లో నుంచి అని సలహాలు కూడా చెబుతూ ఉంటే, ఇక కొడాలి నాని ఈ కానీ Vallabhaneni Vamsi కానీ వీళ్ళు ఎంతకి తెగించారా బాబు అనేది మొత్తం దీని ద్వారానే అర్థమైపోతుంది. ఒక పక్క Vallabhaneni Vamsi అరెస్టు జరిగిన దగ్గర నుంచి నెక్స్ట్ కొడాలి నాని ఎప్పుడు అరెస్ట్ అవుతాడు అనే ప్రశ్నే ఇప్పుడు చాలామంది ప్రజల్లో ఉత్పన్నమైంది. దానికి సమాధానం వెతుక్కునే పరిస్థితుల్లోనే ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు. ఇలాంటి ఆధారాలు మొత్తాన్ని సేకరిస్తూ ఒకసారి లాక్ చేస్తే ఇప్పుడు Vallabhaneni Vamsi గిలగిలా కొట్టుకుంటున్నట్టుగా కొడాలి నాని కూడా జైల్లోనే అలాగనే ఎంతకాలం కావాలంటే అంతకాలం ఉండేలాంటి స్కాములు మొత్తం బయటకు తీయటం జరుగుతుంది. అసలు ఏం జరిగింది, కొడాలి నాని ఈ వంద కోట్ల స్కామ్ ఏ రకంగా చేశాడు, ఈ యువత మొత్తాన్ని ఎలా మభ్యపెట్టి వాళ్ళందరినీ కూడా ఈ ఎలా ఇరికించాడు, ఆ తరువాత మరికొన్ని సినిమా కట్టుకథలు ఎలా చెప్పాడు అనేది పూర్తిగా ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరో పది మందికి షేర్ చేయండి. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి Vallabhaneni Vamsi అరెస్ట్ ఎప్పుడు, కొడాలి నాని అరెస్ట్ ఎప్పుడు, ఆర్కే రోజా అరెస్ట్ ఎప్పుడు అనే అందరూ ఎదురు చూస్తున్న అంశమే అది. అందులో Vallabhaneni Vamsi మెయిన్ కేసులో కాకపోయినా కొసర కేసులో ఇరుక్కొని మొత్తానికి జైల్లోనే కాలం వెల్లదీస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఈరోజు తాజాగా ఆ వెలువడిన Vallabhaneni Vamsi ఫోటో చూస్తే కనుక క్రిస్టల్ క్లియర్గా వాళ్ళల్లో ఉన్న ఆత్మస్థైర్యం ఏ విధంగా చచ్చిపోయింది, ఇక మన జీవితం ఫినిష్ అని వాళ్ళు ఎలా నిర్ణయించుకున్నారనేది ఆ ఒక్క ఫోటోతోటే తెలిసిపోయేలాంటి ఆహార్యంతో ఇప్పుడు Vallabhaneni Vamsi కనిపిస్తూ ఉన్నాడు. నేను దానిపైన మరొక వీడియో సపరేట్గా చేస్తాను, వీళ్ళు ఎలా ఎందుకు అయిపోయారు, దీనికి గల కారణాలు ఏమిటి, వీళ్ళు ఖచ్చితంగా ఇందులోంచి తప్పించుకోగలుగుతారా లేదా, ఏం జరగబోతుంది అనేది మరొక వీడియో చేస్తాను. ఈ వీడియోలో మాత్రం Kodali Nani సినిమా కట్టు కథలు ఎలా చెప్పాడు అనేది ఒకసారి చూద్దాం. ఏదో ఒక సినిమా తీయటానికి కొంత అడ్వాన్సులు అందరికీ పే చేస్తే ఆ సినిమా ఆగిపోవటం మూలాన వాటన్నిటిని రిటర్న్ తీసుకోవటానికి ఒకటేసారిగా మన దగ్గరకు వస్తే కొన్ని ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయనో, లేదు పోలీసులు కన్ను పడితే దాంట్లో నుంచి మనం ఏదైనా తప్పించుకోవటానికి వీలు ఉండదనో కొంతమంది ఒక పదహారు పదిహేడు మంది యువత యువకుల్ని పోగు చేసి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు వాడుకొని జగనన్న కాలనీ పేరిట ఈ తక్కువ ధరలో ఉన్న భూములన్నింటినీ ఎక్కువ ధరకు రాపించుకొని దాంట్లో ఒక స్కామ్ చేశారు. అందులో కోట్ల కోట్ల రూపాయలు కొల్లగొట్టారు. ఆ జగనన్న కాలనీకి సేకరించిన ఆ భూములు మొత్తం పల్లంలో ఉండటం మూలాన దాన్ని మెరక చేయటానికి దానికి మట్టి తీసుకొని రావాలి, ఎక్కడెక్కడి నుంచో మట్టి తీసుకొని వచ్చి అందులో పోసి దాన్ని బాగా హైట్ పెంచాలి అన్నట్టు. మరి అంత ఎక్కువ రేటు కొనే పెట్టి కొనే భూములు అంత పల్లంలో ఎందుకు కొన్నారనే ప్రశ్న ఎప్పుడు రాలేదు. కానీ అందులో మెరక పోయటానికి మళ్ళీ ఇంకొక పెద్ద స్కామ్, ఒక స్కాము, ఆ స్కామ్కి అనుబంధంగా మరికొన్ని స్కాములు, ఆ స్కాములన్నీ చేయటానికి యువత నిరికించటానికి మరొక స్కాము, ఇవన్నీ చేయటానికి సినిమా కట్టుకథలు. నిజంగా సినిమా కట్టుకథ అంటే అదే అదే పని చేశాడు Kodali Nani. సినిమా అనుభవం ఉంది కాబట్టి నమ్మారు అని అనుకుంటానికి వీలుగా ఒక పదిహారు మంది యువతని పోగు చేసి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు యథేచ్ఛగా వాడేసుకున్నాడు. ఇంతకుముందు వాళ్ళ అకౌంట్లో ఈడ్చి కొట్టినా కూడా ఐదు వేల రూపాయలు కూడా లేని ఆ అకౌంట్లో లక్షల లక్షల రూపాయలు తిరుగుతూ ఉంటే వాళ్ళకి కూడా తెలియదు ఆ విషయం. అసలు ఆ అకౌంట్లోకి రావటం, ఆ అకౌంట్లోంచి అలాగా వేరే వాళ్ళ అకౌంట్లోకి మారిపోవటం, ఇవంతా యథేచ్ఛగా జరిగిపోయినాయి. ఇంకా ఈ మట్టి మాఫియాలో ఈ యువతను కూడా ఇరికించి పెట్టాడు. అసలు ఈ ఈ మెరక చేయటానికి మట్టి తీసుకొచ్చే కాంట్రాక్ట్ కానీ, దాన్ని అలా మెరక చేసే ఆ కాంట్రాక్ట్ కానీ ఏదో ఆ యువకులకే ఇప్పించినట్టుగా మరి తీర్మానాల్లో రాసేసుకొని వాళ్ళ వాళ్ళ పేరిటనే వీళ్ళు ఆ మట్టి ఎక్కడి నుంచో తీసుకొచ్చినట్టు, అంటే పక్కనే ఉన్న మట్టి తీసుకొచ్చి పోసినా కూడా సుదూర ప్రాంతం నుంచి తీసుకొచ్చి పోస్తే టిప్పర్లకు ఎంత అని రాసుకోవచ్చు, లేకపోతే మరి వంద టిప్పర్లు కొన్నాడు Kodali Nani అనే విషయాన్ని మరి మొన్ననే బయటకు వచ్చింది. ఆ వంద టిప్పర్లు ఎందుకు అవసరమైనయా అంటే ఇదిగో ఇదే, ప్రతి ఒక్క ఊరిలోనూ జగనన్న కాలనీ పేరిట కొంత భూమి సేకరించటం, అందులో ఒక స్కామ్ చేయటం, దాన్ని మెరక చేయటం కోసం మట్టి తీసుకొస్తున్నామని వందల కోట్ల రూపాయల స్కామ్ ఇంకా బయటకు తీసుకొని రావటం, దానిలో డబ్బు మొత్తాన్ని సేకరించటానికి ఇలా యువతను మోసం చేయటం. ఇలాగా సినిమా ఆగిపోయిన దాని మీదట ఆ అకౌంట్లు ఆ డబ్బులు మొత్తం మీ అకౌంట్లో వేసుకొని ఆ అకౌంట్ నుంచి మళ్ళీ మరొక అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం, అప్పుడైతే ఎవరికి తెలియకుండా ఉంటుంది అనే ఒక సినిమా కట్టు కథ చెప్పారు వాళ్ళకి.
దాంతోపాటుగా వీళ్ళందరినీ తీర్మానం చేసి ఈ మట్టి కాంట్రాక్టు మొత్తం వాళ్ళకే ఇచ్చినట్టుగా చేసి ఆ డబ్బులు మొత్తం లక్షల లక్షల రూపాయలు, యాభై లక్షలు ఒకసారి, ముప్పై లక్షలు ఒకసారి, కోటి రూపాయలు ఒకసారి, ఇలాగా ఒక్కొక్కళ్ళ అకౌంట్లో వేసుకుంటూ దాని మొత్తాన్ని వీళ్ళకి కావలసిన కొన్ని కంపెనీల అకౌంట్లకి, బినామీ కంపెనీలే ఉంటాయి మోస్ట్లీ ఇలాంటివి చేసే వాళ్ళందరూ, అలాంటి బినామీ కంపెనీల అకౌంట్లోకి మార్చుకుని మొత్తాన్ని బొక్కేశారు. ఇక దాంతోపాటుగా వాళ్ళు ఏదో సచ్చీలురైనట్టుగా అప్పుడు విపక్షంలో ఉన్న Chandrababu నాయుడిని ఏహ్యభావంతో అనవసరపు మాటలతోటి మాట్లాడి ఇదిగో జైల్లో పడ్డాడు కదా, రేపో మాపో చచ్చిపోతాడు అనే లాంటి మాటలు కూడా మాట్లాడిన వాళ్ళు ఈ రోజున వల్లభనేని వంశీని చూస్తే తెలిసిపోతుంది ఆయన ఆహార్యం ఎంత ఇదిగా తయారై కూర్చుంది అని అంటే అలాగనే ఉన్నాడు. ఇక ఈ కొడాలి నాని విషయానికి వచ్చేటప్పటికి ఈ మట్టి మాఫియా మొత్తానికి వంద కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర నుంచి దోచేసి ఇప్పుడు ఆ యువకులు మొత్తానికి IT department మీ అకౌంట్లోకి ఇంత డబ్బులు ఎందుకు వచ్చాయి, ఏ రకంగా వచ్చాయి, వాటన్నిటికీ మీరు సమాధానాలు చెప్పండి అని నోటీసులు ఇస్తే వీళ్ళందరూ వెళ్ళి ఆ మంత్రిని, అప్పట్లో మంత్రిగా ఉన్నాడు, తర్వాత అసలు ఆయన పేరే బూతుల్ స్టార్, ఆ బూతుల్ స్టార్ని కలిస్తే ఆయన సింపుల్గా తేల్చి పడేశాట, మీ అందరూ చచ్చిపోయినట్టుగా నేను డెత్ సర్టిఫికెట్లు పుట్టించేస్తాను, ఆ డెత్ సర్టిఫికేట్కి IT వాళ్ళకి సబ్మిట్ చేశారంటే ఇక మీ జోలికి ఎవరు రారు, మీరు పావలా కూడా పట్టే పని లేదు అని ఎంత దొంగ తెలివితేటలన్నింటినీ సంపాదించి ఆ బవిరి గడ్డంలో దాచిపెట్టాడో తెలియదు. కానీ అదే వెనకటి సినిమాలో చూస్తారు కదా, పాతాళ భైరవి సినిమాలో, అందులో మంత్రాలు మొత్తం ఆ మాంత్రికుడి గెడ్డంలో ఉంటే ఎలాగోలా హీరోయిన్ చేత మభ్యపెట్టి ఆ గెడ్డం తీపిస్తారు, ఇంకా ఆయన మంత్రాలన్నీ పోతాయి. ఆ పాతాళ భైరవి బొమ్మ ఉంది కదా అని ఆయన గెడ్డం బీకేస్తాడు. ఇప్పుడు ఆ గెడ్డంలో ఉన్న తెలివితేటలు, ఆ మంత్రాంగం మొత్తం చూస్తుంటే ఆశ్చర్యపోవటం పోలీసులు వంతైంది. ఇక వీటన్నిటి మీద రేపో ఎల్లుండో ఒక సిట్టు కూడా ఏర్పడి కొడాలి నాని ఈ చేసిన అవినీతి మొత్తం మీద ఈ సిట్టు దర్యాప్తు చేసి ఏమేం చేశాడో మొత్తం తీస్తే ఆయన కూడా లాక్ అయిపోయినట్టే. కొడాలి నాని అరెస్ట్కి రంగం సిద్ధం కాబడుతుంది. దాంట్లో అమాయకులుగా ఇరుక్కుపోయిన ఈ యువకుల్ని కాపాడటానికి మరి జగనన్నే వస్తాడో, కొడాలి నాని ఇంకా వేరే ఏదైనా ప్రయత్నం చేస్తాడో, సముద్రంలో ఇసురు పారేస్తానంటాడో తెలియదు. అలాంటి ఈ నాయకులు మొత్తాన్ని మనం ఒక ఒక రోజున ఎన్నుకొని వాళ్ళని మన నెత్తిని పెట్టుకుంటే వాళ్ళు మనల్ని ఎలా తొక్కేశారో చూడండి. ఇదే ఈరోజు Kundabaddalu.